నమస్తే, M NEWS కు స్వాగతం. MANDAPETA పట్టణానికి చెందిన YSRCP యువనేత చోడే శ్రీకృష్ణను YSRCP స్టూడెంట్ వింగ్ రాష్ట్ర కార్యదర్శిగా నిర్మించిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. దీంతో తనకు ఇంత బాధ్యత అప్పగించిన ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, యువనేత తోట పృథ్వీరాజ్ ను చోడే శ్రీకృష్ణ తన మిత్రులతో కలిసి కృతజ్ఞతలు తెలియజేశారు. ఇక ఈ సందర్భంగా ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, తోట పృథ్వీరాజ్, వైసీపీ రాష్ట్ర కార్యదర్శి రెడ్డి రాజబాబు శ్రీకృష్ణను శాలువాతో సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి యువతను ప్రోత్సహించాలన్న లక్ష్యంతో రాష్ట్ర స్టూడెంట్ వింగ్ రాష్ట్ర కార్యదర్శిగా చోడే శ్రీకృష్ణను నియమించారన్నారు. తనకు అప్పగించిన పదవిని గౌరవంగా భావించి పార్టీ విజయానికి కృషి చేయాలన్నారు. అలాగే రాజకీయంగా చోడే శ్రీకృష్ణ మరెన్నో ఉన్నత శిఖరాలను చేరుకోవాలని ఆకాంక్షించారు. ఇక ఈ కార్యక్రమంలో యువనేత తోట పృథ్వీరాజ్, సొసైటీ చైర్మన్ పెంకె గంగాధర్, MANDAPETA పట్టణ శెట్టి బలిజ సంఘం అధ్యక్షులు పంపన శ్రీనివాస్, పార్టీ నాయకులు పిఠాపురం సత్యనారాయణ, దుగ్గిరాల రాంబాబు, లేగా వెంకటేశ్వరరావు, శెట్టి నాగేశ్వరరావు, మల్లేశ్వరరావు, దాసరి సత్యనారాయణ, చోడే శ్రీకృష్ణ, ఫ్రెండ్స్ సర్కిల్ సభ్యులు పాల్గొన్నారు.
పార్టీ ఆదేశాల మేరకు మన శ్రీకృష్ణకి రాష్ట్ర కార్యవర్గంలో చోటు దొరికినందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇది ఎన్నికలు ముందున్నాయి మనకి, చాలా కీలకమైనటువంటి సమయం. దీన్ని చాలా బాధ్యతగా తీసుకుని మీరు కుర్రోళ్ళు, యువత అందరూ ఉన్నారు ఇక్కడ, ఎక్కడ ఏ విధమైనటువంటి గొడవలు లేకుండా ఎన్నికల్లో మీరు చాలా జాగ్రత్తలు తీసుకుని కులాలు తగువ పెట్టడానికో లేకపోతే ఇంకోటి తగువ పెట్టడానికో లేకపోతే రకరకాలైనటువంటి కుయ్యత్తులతోటి ప్రయత్నం చేస్తాడు జోగేశ్వరరావు. మనందరికీ తెలిసి ఇక్కడ ఉండేటువంటి పరిస్థితుల్లో అతను ఖచ్చితంగా ఓడిపోతాడు అనేటువంటిది జగం ఎరిగిన సత్యం. ఇది దీన్ని మన వెనకాల ఇవాళ ఒక కులం అని కాదు, అన్ని కులాలు మనతోటి ఉన్నాయి. ఇవాళ ఈ కులం ఆ కులాన్ని కాదు, అన్ని కులాలు ఉన్నాయి. ఈవెన్ కమ్మ కమ్యూనిటీ నుంచి కూడా మనతోటి ఉన్నారు. ఇది చూసి అతను భరించలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు, ఊహించలేకపోతున్నాడు. జరగబోయేది కళ్ళ ముందు కనపడుతుంటే దాన్ని భరించలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాడు. అందుకని రకరకాలైనటువంటి ప్రయత్నం చేస్తాడు. అతను ఏ రకం ప్రయత్నం చేసినా ఏ రకంగా కావాలితే ఆ రకంగా ఎదుర్కోగలుగుతాం, దానికి ఏం అనుమానం ఏం లేదు. కానీ మీరందరూ కొంచెం అప్రమత్తంగా ఉంటాం. కానీ రెండోది, ఎన్నాళ్ళు మనం కష్టపడి పనిచేసినా ఎన్నికల టైం అనేటువంటిది ఒక 2-3 నెలలు అనేటువంటిది జనవరి నుంచి మొదలైపోతుంది. ఇంకా మీరందరూ బాధ్యతగా ఎక్కడికక్కడ మనం ఏ విధంగా పనిచేయాలనేటువంటిది చూసుకుని చూసుకుని మనం పనిచేయవలసినటువంటి అవసరం ఉంది. దీన్ని మనం ఊరికే జైలు కొట్టుకుంటూ రోడ్ల మీద తిరగటం కాదు, టీముల కింద వర్క్ చేసి ఎవరి ఏరియాల వార్డు ఎవరి వార్డు వాళ్ళకి పనిచేస్తుంది. ఈ ఎన్నికల్లో టౌన్ వరకు చాలా కీలకమైనటువంటి బాధ్యత తీసుకోవాలి మీరు అందరూ కూడా. నేను అప్పుడంటే మున్సిపల్ ఎలక్షన్లో అయితే ఇక్కడ ఉండి చేశాను, మున్సిపాలిటీ కాబట్టి బయటికి వెళ్ళకుండానే. ఇప్పుడు నేను నియోజకవర్గం అంతా చూసుకోవాలి. మీరందరూ కూడా ఎప్పటికప్పుడు నేను చూస్తుంటాను, మన హృదయం ఉంటాడు, మీరు అందరూ ఉండి చాలా చాలా బాధ్యతగా పనిచేసి ఈ ఎన్నికల్లో ఈ విజయంలో మీరు పూర్తిగా భాగస్వామ్యం కావాలనేటువంటిది మీ అందరినీ కూడా నేను కోరుతున్నాను ఈ సందర్భంగా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.